Sorry sister.
ఈడేంట్రా నిన్న ప్రపోజ్ చేసి ఈరోజు సిస్టర్ అంటున్నాడు?
నాకేం తెలుసు?
నాకు తెలుసు, నీ వల్లే.
నావలండి.
కాలేజ్లో అందరూ మనల్ని లవర్స్ అనుకుంటున్నారు, వాడు అదే అనుకుని ఉంటాడు, అందుకే సారీ చెప్పాడు. అవునరా, ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాను, నువ్వెవరిని లవ్ చేయలేదా? అట్లీస్ట్ ట్రై చేయలేదా?
చేసే ఉంటాడు ఏమో.
నీ అబ్బా చెత్తనా కొడుకు.
నిజంగానా? నాకు తెలియకుండా ఎవర్రా?
నిజమే, వన్ సైడ్ లవ్ అనుకుంటా. నాకైతే చెప్పలేదు, నీకు చెప్తాడేమో చూడు.
ఎవర్రా అమ్మాయి?
అదేం లేదే, వాడేదో.
అంతేలే, బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా. It's none of my business.
అది కాదు ఖుషి.
నాకేం చెప్పక్కర్లేదు.
సరే, టైం వచ్చినప్పుడు ఫస్ట్ నీకే చెప్తా,
ఆ అమ్మాయి కంటే ముందు నాకే చెప్తావా?
ఇద్దరికీ ఒకేసారి చెప్తా.
నాన్న కాల్ చేస్తున్నారు, షాపింగ్కి వెళ్ళాలి. బాయ్.
సరే.
బాయ్.
నీ అబ్బా తనకెందుకు చెప్పారా?
నువ్వెలాగో చెప్పవని ప్రపోజ్ చేసినట్టు బెదిరించడం కాదురా. నువ్వెప్పుడు ప్రపోజ్ చేస్తావు?
చెప్తే తను ఎలా రియాక్ట్ అవుతుందని భయంగా ఉందిరా.
భయమా మావా? నీకు సింపుల్ లాజిక్ చెప్తాను వినరా. చెట్టు మీద కాయ ఉంది, చేతిలో రాయి ఉంది. పోతే రాయి, వస్తే కాయ, అంతేరా, సింపుల్. అయితే ఎస్ అంటది, లేదంటే నో అంటది. చెప్పే.
అదంత సింపుల్ కాదురా. నా చేతిలో బంగారం ఉంది, చెట్టు మీద డైమండ్ ఉంది. డైమండ్ వస్తే హ్యాపీయే, కానీ ఉన్న బంగారం కూడా పోతే.
అర్థం కాలేదురా.
ఖుషి నా బెస్ట్ ఫ్రెండ్ రా. నేను ప్రపోజ్ చేసి తను యాక్సెప్ట్ చేస్తే మా ఇద్దరం లవర్స్ అవుతాం. కానీ నో చెప్తే కనీసం ఫ్రెండ్స్లో కూడా ఉండలేం రా.
ఏదో ఒకరోజు చెప్పాల్సిందే కదా మావా.
ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయాక చెప్తా. ఖుషి, నాది ఫస్ట్ బెంచ్, ఈ స్లిప్స్ నీ దగ్గర పెట్టుకో. నీది రాయడం అయిపోగానే నాకు పాసే.
ఓకే.
రే, నీకు స్లిప్స్ ఏమైనా కావాలా?
రేయ్, 10 days నుంచి ఆల్ అవుట్ పెట్టుకుని మరీ నైట్ అవుట్ చేశాను రా. స్లిప్పులు అంట. పే.
అబ్బో
అబ్బో,
ఆర్యా, ఆర్యా.
పాసే.
షిట్.
అచ్చో.
సార్ అది నాదే సార్.
తెలుసురా, టు అడ్రస్ నీది, ఫ్రమ్ అడ్రస్ ఎవరిదా అని చూస్తున్నా.
స్లిప్పులు వద్దురా అంటే వింటారా? నాస్టీ ఫెలోస్. మనకెందుకులే, మనకన్నీ వచ్చిన క్వశ్చన్సే వచ్చాయి. చాయిస్ కూడా వదలకుండా ఉదేస్తా.
ప్రసాద్ గడేశాడు సార్.
చాయిస్లు కూడా వదలకుండా రాద్దాం అనుకున్నా కదరా, చెడగొట్టావు.
సారీ మావా, నాకు వేరే చాయిస్ లేదు. మనం అంటే లైట్ తీసుకుంటాం, కానీ ఖుషి దొరికితే బాధపడుతుంది. తను బాధపడితే నేను కూడా బాధపడతా. అయినా లవ్ అనక సాక్రిఫైస్ కామన్ కదా మావా.
రేయ్, నీ లవ్లో నువ్వు సాక్రిఫైస్ చేయాలరా, నేను కాదు. అది రాసుకోవడానికి నా పెన్ ఇచ్చి పారు దుబ్బావు, అది హోంవర్క్ చేయకపోతే నా బుక్ ఇచ్చి పారు దుబ్బావు, అది డ్రైవింగ్ నేర్చుకుంటానంటే నా స్కూటీ దుబ్బిందిరా. రేయ్, ఆఖరికి అది ఎగ్జామ్లో కాపీ కొడితే నేను డిపారే దుబ్బారా. ఛే, రేయ్, నీ లవ్లో నీకన్నా ఎక్కువ నేనే సాక్రిఫైస్లు చేశాను రా.
నువ్వు సాక్రిఫైస్ స్టారు మావా.
ఎవరా నీకు మావా?